శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కన్యారాశి వారికి మార్చి ఇరవై తొమ్మిదిన ఏర్పడబోతున్నటువంటి షష్టగ్రహ కూటమి ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు, సాధారణంగా ఈ గోచారం ప్రకారం ఈ నాలుగు గ్రహాలు ఐదు గ్రహాలు ఎప్పుడూ కలుస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఆరు గ్రహాలు కేవలం రెండు రోజుల పాటు చంద్రుడు అక్కడ ఉండి ముందుకు వెళ్ళడం, ఓ పదిహేను రోజుల తర్వాత రవిగ్రహం మారడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ కూటమి, ఈ షష్టగ్రహ కూటమి ఏమి పెద్ద అక్కడే శాశ్వతంగా పర్మనెంట్గా ఉండదు కాబట్టి దీనికోసం ఏదో జరుగుతుంది అన్నటువంటి అపోహతో ఎవరు ఉండే పని లేదు. ఎవరి కార్యక్రమాలు ఎవరు ఖచ్చితంగా చేసుకోవచ్చు. అయితే కన్యారాశి వారికి మెయిన్గా శని భగవానుడు మారడం ఈ ఇరవై తొమ్మిదో తారీఖున, దానివల్ల ఏమైందంటే వీళ్ళకి గత రెండున్నర సంవత్సరాలుగా మంచి ఉపయోగపడే ఫలితాలు ఇచ్చినటువంటి శని భగవానుడు ఇప్పుడు ఏడవ స్థానంలోకి మారడం జరుగుతుంది. అది ఒక న్యూట్రల్ స్థానం. అయితే కొంతకాలంగా అక్కడ రాహు కూడా ఉండి శనిలాగా యాక్ట్ చేస్తున్నాడు. శని ఒకటి రాహు అంటారు కాబట్టి ఇప్పుడు కొత్తగా అక్కడ శని వచ్చినా కూడా మీకు పెద్దగా ఏమీ పోయేది ఏమీ లేదు. అయితే ఒక విధంగా మంచే జరిగే అవకాశం ఉంది. అంటే ఏటి ఆ మంచి? మీకు సహజంగా శని భగవానుడు షష్టాధిపతిగా మీ యొక్క వృత్తిని నిర్వహించే గ్రహం. అటువంటి శని భగవానుడు రాహుతో కలయడం వల్ల ఏమవుతుందంటే మరి మీ యొక్క సామర్థ్యానికి, మీలో ఉన్నటువంటి ప్రతిభకి ఒక టెక్నాలజీ తోడవడం వల్ల మిమ్మల్ని మీరు గొప్పగా ప్రజెంట్ చేసుకునే విధంగా మీలో ఉన్నటువంటి సామర్థ్యానికి అంతర్జాతీయ గుర్తింపు లాంటిది రావడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు ఎప్పుడూ కూడా ఒకటి ఉంటే వంద అయ్యేలా చేస్తుంటాడు. మరి సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి, అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఇప్పుడు వస్తున్నటువంటి యూట్యూబ్ వగైరా వగైరా మీడియా రంగంలో అందరికీ కూడా మరి కన్యారాశిలో ఎక్కువ మంది చిన్న స్థాయి ఉద్యోగులు, చిన్న చిన్న యూట్యూబర్లు, అలాగే టీవీ స్టూడియోలో ఉన్నవాళ్ళు, చిన్న చిన్న బడ్జెట్ సినిమాలు తీస్తున్న వాళ్ళు, టెక్నీషియన్స్ అంతా కూడా ఈ కన్యారాశిలో ఉండడం జరుగుతుంటుంది. అటువంటి వారికి ఈ శని రాహుల కలయిక సప్తమంలో ఏర్పడడం వలన మీరు ఒక గొప్ప నిర్మాత లేదా డైరెక్టర్ చేతిలో పడటం వల్ల మీలో మీలో ఉన్నటువంటి ప్రతిభకు మంచి అవకాశాలు ఇచ్చి మిమ్మల్ని గుర్తింపు పొందే విధంగా, అభివృద్ధిలోకి తీసుకునే విధంగా ఈ గ్రహస్థితి మీకు సహకరిస్తుంది. అంటే వృత్తిపరంగా చాలా బాగుంటుంది. ఈ సినిమా ఫీల్డ్ ఏదైనా అవ్వచ్చు, వాళ్ళకి బాగుంటుంది. సాఫ్ట్వేర్ రంగంలో వారికి బాగుంటుంది. ఇక ఫైనాన్సు, బ్యాంకింగ్, ఆటోమొబైల్ రంగం వారికి కూడా ఉద్యోగపరంగా బాగుంటుంది. ఇక ఏంటంటే వివాహ సంబంధించిన విషయాల్లో మాత్రం చాలా వరకు వివాహ ప్రయత్నాలు మాత్రం చాలా ఇబ్బంది పెడతాయి. ఇంచుమించుగా మీకు ఈ రాహు శని అక్కడ మే పద్దెనిమిదో తారీఖు వరకు ఉన్నంత వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ వివాహ సంబంధం కుదరదు. ఒకవేళ వివాహ సంబంధం కుదిరినది పెళ్లి వరకు నిలబడుతుందనే గ్యారంటీ ఉండదు. అలాగే ఆల్రెడీ వివాహం జరిగి ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య ఏదో ఒక విధమైనటువంటి సెపరేషను, తాత్కాలికంగా దూరంగా ఉండడం జరిగే అవకాశం ఉన్నది. సో పెళ్లి విషయంలో, ఈ అఫైర్స్ విషయంలో, అన్యోన్యత విషయంలో మాత్రం ఇబ్బంది ఉంది. ఉద్యోగపరంగా ఓకే, టెక్నికల్ రంగంగా ఓకే. అయితే మిగతా గ్రహాల పరిస్థితి అన్నప్పుడు మనకి ముఖ్యంగా వ్యయాధిపతి, రాస్యాధిపతి, ధనాధిపతి ఈ మూడు కూడా బుధ, రవి, శుక్రులు సప్తమంలో ఉన్నారు. అంటే ఇక్కడ ఏముంటుంది, మల్టిపుల్గా ఉంటుందన్నమాట. మల్టిపుల్గా అంటే ఆల్రెడీ ఈ భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నప్పుడు వేరే ఎవరైనా మీ జీవితంలో ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఒకేసారి ఒక మూడు నాలుగు పెళ్లి సంబంధాలు వచ్చి అందులో ఏ సంబంధం సెటిల్ అవ్వకుండా వెనక్కి పోవడానికి కూడా కారణమవుతుంటుంది. అయితే ఇది ఉన్నత విద్య దూర ప్రాంతంలో అభ్యసిద్దాం అనుకున్న వారికి అనుకూలంగా ఉంటుంది. ఇది మీకన్నా మీ కుటుంబంలో ఒకరికి, అంటే శుక్రుడు ధనాధిపతిగా ఉండడం వల్ల మీ కుటుంబంలో ఒకరికి కానీ, వ్యక్తిగతంగా మీరు స్త్రీ అయి ఉంటే మీకు చాలా గొప్ప అవకాశాలు ఈ మీడియాలో కానీ సినిమాలో కానీ వస్తాయి. విదేశ ప్రయత్నాలు ఫలిస్తే ఒక సెలబ్రిటీ హోదా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి లభించే అవకాశం ఉంది. స్వస్తి. ఎటువంటి గ్రహస్థితి అయినా, ఎటువంటి దోషాలు జాతకంలో ఉన్నా దాన్ని వ్యక్తిగతంగా ఎవరికి వారు చేసుకున్నటువంటి పరిహారాల వల్ల మాత్రమే ఆ దోషాలు నివృత్తి అయి జాతకుడు అభివృద్ధి వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏదైనా గ్రహాలు సహకరించాలంటే గ్రహ రాజైనటువంటి సూర్య భగవానుణ్ణి ప్రతినిత్యం పూజించడం వల్ల, ఆదివారం నియమంగా ఉండడం వల్ల, ఆదిత్య హృదయం చదవడం వల్ల కంపల్సరీ ఏదైనా గాయత్రి మంత్రం ఉన్న వాళ్ళు అది చేసుకోవచ్చు. సాంప్రదాయంగా రవి భగవాన్ని పూజిస్తేనే మిగతా గ్రహాలు సహకరిస్తాయి. ఇప్పుడు ఈ ఆరు గ్రహాల్లో ఒక సూర్యుడు చంద్రుడు ఒక వర్గానికి చెందినవారు, వారు పదిహేను రోజుల్లోనే ఈ కూటమి నుంచి బయటికి రావడం జరుగుతుంది. ఇక అక్కడ ఏర్పడినటువంటి ఈ నాలుగు గ్రహాలు కూడా ఒకే వర్గానికి, అంటే శని వర్గానికి చెందినవి. రాహువు, అలాగే శని, బుధ, శుక్ర ఈ నాలుగు కూడా శని వర్గ రాశులుగా చెప్పడం జరుగుతుంది. కొంతమంది రాక్షస వర్గం అని అంటారు. ఏదైనా మెటీరియలిస్టిక్ జీవితంలో మానవుడు సుఖపడాలి, అన్ని సౌకర్యాలు పొందాలంటే ఈ నాలుగు గ్రహాలే ప్రధానం. అదృష్టవశాత్తు ఈ నాలుగు గ్రహాలు ఒకే వర్గానికి చెందడం వల్ల మీరు కంపల్సరీగా శని భగవానుని అనుగ్రహం కోసం శివుణ్ణి ఆరాధించడం వల్ల, రాహు యొక్క ప్రభావం కొరకు అమ్మవారిని పూజించడం వల్ల, మరి శుక్రుడు యొక్క ఇంపార్టెంట్ శుక్రబలం ఉంటే అన్ని సౌకర్యాలు లభిస్తాయి కాబట్టి లక్ష్మీ అమ్మవారిని లక్ష్మీ స్తోత్రం ద్వారా, అలాగే చివరిగా బుధుడు చిన్న గ్రహం అయినప్పటికీ కూడా విష్ణుమూర్తిని పూజించడం వల్ల ఈ గ్రహాలు మీకు అనుకూలంగా మారడం జరుగుతుంది. సో అందువలన వ్యక్తిగతంగా వీటన్నిటికీ కూడా ఏకైకంగా సింపుల్గా ఉపయోగపడేది విష్ణు సహస్రనామం. విష్ణు సహస్రనామ పారాయణ వల్ల అటు ఏలినాటి శని, శివుని యొక్క అనుగ్రహం కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలన్నా కూడా ఈ విష్ణు సహస్రనామ పారాయణతో పాటు అందులోనే యాడైనటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని కూడా అది వినడం కన్నా చదవడం కన్నా ముందు దాని యొక్క అర్థాలు మీరు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. మరి ఏ చాగంటి కోటేశ్వరరావు గారి ఉపన్యాసాల ద్వారా కానీ పర్టికులర్గా ఉన్నటువంటి మరి ఆ విశ్లేషణ గ్రంథాలు చదవడం వల్ల తెలుసుకోవచ్చు. సో ఏదైనా మరి ఈ శాస్త్రాన్ని రచించిన వాళ్ళే ఈ నూట ఎనిమిది నక్షత్ర పాదాలకి ఈ విష్ణు సహస్రనామాన్ని విడదీసి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క శ్లోకాన్ని ఇవ్వడం జరిగింది. అంత విపరీతమైనటువంటి విష్ణు సహస్రనామం చెప్పే నాలెడ్జ్ అయితే మనకి లేదు, కానీ సింపుల్గా మీరు ఏదైనా గార్గేయ గారి పంచాంగంలో ఏ నక్షత్రం వారు విష్ణు సహస్రనామంలో ఏ శ్లోకాన్ని చదవాలి అన్న విశేషాన్ని వారు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి మీ నక్షత్రాన్ని అనుసరించి కనీసం ఆ నాలుగు చరణాలన్నా విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తూ లక్ష్మీ స్తోత్రానికి మళ్ళీ దానికి మినహాయింపులు ఉండవు. అది కంప్లీట్గా పూర్తిగా చదివితేనే అన్ని రకాల ఫలితాలు మీకు రావడం జరుగుతాయి తప్ప ఇందులో భక్తి విశ్వాసం అయితే ఏంటంటే మరి మా అబ్బాయి చదవడండి, మా అమ్మాయి చదవదండి, దాని బదులు మేము చదువుతామండి, పనిచేస్తుందంటే మాత్రం ఖచ్చితంగా పనిచేయదు. కనీసం సూక్ష్మంలో మోక్షం ఎంతో కొంత నమ్మకం పెట్టుకుంటూ కనీసం ఆ పుస్తకాన్ని దగ్గర పెట్టుకొని వీలైనప్పుడల్లా దాని వంక ఒక చూపు చూస్తే కంప్లీట్గా మీకు ఆ అనుగ్రహం తప్పగా లభించే అవకాశం ఉంది. ఏదైనా నమ్మకం, విశ్వాసం, గ్రహాలు శుభాన్నిచ్చినా కష్టాన్నిచ్చినా అవి అనుభవిస్తున్న వారికి ఇది చక్కని పరిహారంగా లభించే అవకాశం ఉంది. స్వస్తి.